వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. నలభై గ్రాముల నుండి వంద కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ చక్రపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే.
గురుగారు, సెప్టెంబర్ ఏడున మనకి చంద్రగ్రహణం వస్తుంది అంటున్నారు. మరి ఈ గ్రహణ ప్రభావం ఎలా ఉంటుంది? ఏ రాసులపైన ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? ఈ గ్రహణం రోజున ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి విధి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ ఏడవ తారీఖు చంద్రగ్రహణం. ఇది కుంభరాశిలో సంభవిస్తున్నటువంటి చంద్రగ్రహణం. కుంభరాశి అంటే అర్థమైంది, కుంభం అంటే నీరు. కుంభంలో ఉండేది ఏంది? నీళ్లే కదా, నీళ్లు, ధాన్యము ఇవన్నీ కూడా. కాబట్టి కుంభరాశిలో వస్తుంది అని అంటే నీటి విపత్తి, ధాన్యమునకు విపత్తి, ఇవన్నీ కూడా విపత్తులు ఎక్కువగా ఉంటాయి కుంభరాశిలో వస్తున్నప్పుడు. కుంభవృష్టి కురుస్తుంది కుంభరాశిలో గ్రహణం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహణం సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు, దాదాపు ఆద్యంత పుణ్యకాలం మూడున్నర గంటలు ఉంటుంది. కాకపోతే గ్రహణ ప్రభావం ఐదు గంటల వరకు, దాదాపు ఆరు గంటల ప్రభావం ఉంటుంది. Nine to two o'clock, nine to two అంటే ఐదు గంటలు. ఇందులోపల three and half hours main lead time. పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉన్మీలన కాలం, అంటే పూర్తిగా చంద్రుడు కనబడకుండా మాయమైపోతాడు, మూడు నిమిషాల వరకు కనబడ్డు. సో ఇది గ్రహణం. ఇది ఏ నక్షత్రంలో జరుగుతుందంటే శతభిష నక్షత్రం యొక్క అంత్యపాదము నుంచి మొదలయ్యి తర్వాత పూర్వభాద్రపద నక్షత్రంలో పూర్తిగా ఈ యొక్క చంద్రగ్రహణం పూర్వభాద్రపద నక్షత్రం యొక్క ఒకటో పాదంలో ఈ గ్రహణం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహణ ప్రభావం ఎవరి మీద ఎక్కువగా ఉంటుంది అని అంటే కుంభరాశి వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు, ఇది బాగా జాగ్రత్తగా వినండి. తర్వాత ఈ గ్రహణ గ్రహణం సమయము దీని ఏంటంటే పర్వకాలము అంటారు. పర్వకాలం అంటే ఏంది? పుణ్యకాలము అని అర్థం. ఈ గ్రహణ సమయంలో ఎవరైతే భగవద్ ధ్యానం చేసుకుంటారంటే పట్టు స్నానం పట్టి విడుపు స్నానం చేసుకొని ఈ మధ్యకాలంలో గ్రహణ కాలంలో ఏం చేయాలంటే భగవంతుని యొక్క స్తోత్రములు, జపము, ధ్యానము చేయాలి. ఇండ్లలో ఉండేవాళ్ళు ఎక్కడ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా, అంటే ఆరోగ్యం బాగా ఉన్నటువంటి వాళ్ళు, చేసే శక్తి కలిగినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సాయంత్రము ఐదు గంటలకి మునుపు లోపలనే భోజనాలన్నీ సం కంప్లీట్ చేసుకోవాలి. అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకే భోజనాలు కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మేము అనుష్ఠానం చేసుకుంటాం కాబట్టి మధ్యాహ్నం పన్నెండుకే మాకు లాస్ట్ టైం, తర్వాత తినడానికి లేదు. మామూలు వాళ్ళు ఏంటంటే ఐదు గంటల లోపల భోజనాలు కంప్లీట్ చేసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత ఇంకేం తినకూడదు. అనుష్ఠానం చేసేవాళ్ళు తర్వాత ఈ జపము ధ్యానం చేసుకునేటువంటి వాళ్ళు ఏ ఎలాంటి ఆహార పదార్థాలు తినకూడదు, ముట్టకూడదు. ఆరు నుంచి తొమ్మిది గంటల లోపల సిద్ధం అవ్వాలి. ఈ పూజలు ఏమైనా చేసుకోవాలనుకుంటే వాటికి సిద్ధం అవ్వాలి. సిద్ధమై చక్కగా స్నానం చేసుకోవాలి. స్నానం చేసుకొని ఈ యొక్క మాలలు కానీ ఏదైనా తీసుకొని, లేదా బ్రాహ్మణులైతే గాయత్రి జపం చేసుకోవాలి. సామాన్య వ్యక్తులు ఉపదేశం లేనటువంటి వాళ్ళు ఓం నమో నారాయణాయ లేదా ఓం నమ శివాయ లేదా శ్రీమాత్రే నమః ఈ మంత్రమును ఐదు గంటల పాటు అంటే రెండు గంటల వరకు మంత్రజపం చేసుకోవాలి. ఇట్టి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలవడం కానీ, భోజనాలు చేయడం కానీ, దిక్కుమాల పనులు చేయడం కానీ ఏవీ చేయకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇట్టి సమయంలో ఏ పని చేసినా అది నిరర్థకం అవుతుంది. ఒకవేళ కనుక ఈ సమయంలో ఎవరైనా తెలియక భార్యాభర్తలు కలిసినా వాళ్ళకి అనారోగ్య ఉన్నటువంటి అంగవైకల్యంతో ఉన్నటువంటి పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎవరూ కలవకూడదు. ఇది కేవలం భక్తి ధ్యాన సమయం మాత్రమే. భక్తి మన భగవంతుడికి భక్తిగా సమయం కేటాయించే సమయం ఇది. ఇంట్లో ఏ వస్తువులు కూడా ముట్టకూడదు. చక్కగా పట్టు స్నానం చేసాము అంటే కామ్గా ఒక దగ్గర కూర్చోవాలి, ధ్యానం చేసుకోవాలి. విడుపు స్నానం అయిన తర్వాత ఇంట్లో మొత్తం కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ముఖ్యంగా ఆహార పదార్థాలు ఏమున్నా సరే, ఏవి వంట వండిన పదార్థాలు ఏమైనా ఉంటే బయట పడేసేయాలి, అవి తినకూడదు. గ్రహణం అప్పుడు
అలా గర్భ కూడా పెడుతూ ఉంటారు కదా ఆహారం,
దర్భలు పెడతారు. దర్భలు ఏంటంటే మనకి ఆవకాయల మీద పెట్టవచ్చు. అంటే ఫ్రోజన్ ఫుడ్, స్టోరేజ్ ఫుడ్ దాని మీద మనం పెట్టుకోవచ్చు. అంటే ఈ అన్నం వండినవి, కూరలు, పప్పులు, చారులు ఏవైతే ఉంటాయో వాటిని అయితే పాడేయాలి, పనికిరావు, ఉంచకూడదు. అవి పాల పదార్థాలు కూడా ఉంచకూడదు. పెరుగు గిరుగు ఏమన్నా ఉంటే కూడా పాడేసేయాలి, పనికిరాదు. కాబట్టి ఈ ఇలా గ్రహణ సమయంలో ఈ నియమాలు పాటించాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గర్భిణీ స్త్రీలు ఎవరైనా సరే ఇంట్లో ఉంటే వాళ్ళు ఈ గ్రహణ సమయంలో ఎటు బయటకు వెళ్ళకండి. ఈ ఉద్యోగం చేసే స్త్రీలు ఎవరైనా ఉంటే ఎస్ సెప్టెంబర్ ఏడవ తారీఖు మార్నింగ్ నుంచి కూడా మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి. సెప్టెంబర్ ఏడవ తారీఖు కంప్లీట్గా ఎక్కడికి బయటకు వెళ్ళొద్దు మార్నింగ్ నుంచి.
గర్భిణీలు.
సో ఇంట్లోనే ఉండాలి, చక్కగా భోజనం చేయాలి. ఐదు గంటల వరకు భోజనం చేయడానికి గర్భిణీ స్త్రీలకు కూడా పనికి వస్తుంది. ఐదు గంటల ఆరు గంటల తర్వాత ఒకవేళ ఆకలి వేస్తే కనుక పండ్లు పలహారాలు తినొచ్చు. ఏవైనా సరే పండ్లు పలహారాలు, పండ్లు తినొచ్చు. అంటే మళ్ళీ పలహారాలు అంటే మళ్ళీ ఉప్మా చేసుకోవడము అట్లా కాదు, పండ్లు మాత్రం ఫ్రెష్ ఫ్రూట్స్ మాత్రమే తినొచ్చు. అండ్ మిల్క్ అస్సలు తాగకూడదు, మిల్క్ అస్సలు తాగకూడదు, పాలు అస్సలు తాగకూడదు. ఒకవేళ మంచినీళ్ళు తాగొచ్చు. మంచినీళ్ళు కూడా ఏంటంటే రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ పెట్టుకొని అందులో ఒక తులసి దళం వేసి పెట్టుకోవాలి. అవే నీళ్లు తాగాలి. ఆ నీళ్లు తాగడం వల్ల ఆమెకి గర్భదోషం ఏమి కూడా రాదు. ఒకవేళ ఆరు బయట ఉండేటువంటి వాళ్ళు, ఇప్పుడు ఎవరికైనా బాత్రూమ్స్ ఉంటాయి, ఇంటి బయట కూడా బాత్రూమ్స్ ఉంటాయి, వెళ్ళాల్సి వస్తుంది. మరి ఎట్లాగా అంటే గొంగడి బట్ట కప్పుకొని వెళ్ళండి, ఎలాంటి దోషమేమి ఉండదు. గొంగడి బట్ట కప్పుకుంటే దోషం రాదు. గొంగడి బట్ట అంటే మనము ఈ మేకల నుంచి గొర్రెల నుంచి తీస్తారు కదా, అదే గొంగడి బట్ట. మళ్ళీ గొంగడి బట్ట అంటే ఏదో మళ్ళీ బ్లాంకెట్ అను దుప్పట్లు కప్పుకొని పోయేటాడు. గొంగడికి దోషం ఉండదు, గొంగడి ఆపుతుంది కాబట్టి గొంగడి బట్టను కప్పుకొని పోవచ్చు. అందుకే మేము దానాలలో ఇప్పుడు శనీశ్వరుడికి దానం చేసేటప్పుడు మేము గొంగడి బట్ట కూడా దానం చేస్తాం. ఎందుకోసం అంటే అది కాపాడుతుంది కాబట్టి.
కొన్ని దోషాల నుంచి, కొన్ని రేడియేషన్స్ నుంచి గొంగడి బట్ట కాపాడుతుంది. కాబట్టి గొంగడి కప్పుకొని పోవచ్చు, లేదంటే బ్లాంకెట్ కప్పుకోండి, కానీ పర్లేదు. ఇది ఎక్కడికి వచ్చి రైస్ పడకుండా చూసుకోండి. ఇప్పుడు గొంగడి అంటే ఆడ దొరుకుతుంది, కానీ మళ్ళీ ఇమ్మీడియట్ గొంగడి ఎక్కడ ఉంది ఎక్కడ ఎత్తుకుంటే కష్టం కాదు. సో అంత భయపడకండి. విష్ణు నామస్మరణ చేసుకోండి. గర్భిణీ స్త్రీలు శ్రీమాత్రే నమః అని శ్రీమాతృ నామస్మరణ చేసుకోండి, లేదంటే సుదర్శనాయ నమః అని సుదర్శన చక్రాన్ని తలుచుకోండి, నారాయణాయ నమః అని తలుచుకోండి. మనసులో తలుచుకోవాలి, పలకకూడదు. గర్భిణీ స్త్రీ పలకకూడదు, బిడ్డ అలర్ట్ అవుతుంది. మీరు ఎక్కువగా పలుకుతుంటే బిడ్డ అలర్ట్ అవుతుంది, కంగారు పడుతుంది. కాబట్టి ఏం లేదు, ధ్యానం చేసుకోవాలి. మీకు అంత బోర్ కొడితే కావాలంటే భాగవత కథలు చూడండి, పర్లేదు. అంటే మైండ్ డైవర్ట్ అవ్వాలి అని అంటే ఏదైనా శ్రీమద్ భాగవతం కథలు ఏమైనా విష్ణు కథలు ఉంటాయి, ఇప్పుడు మనకి ఈటీవీలో దొరుకుతాయి భాగవత కథలు, వినండి, చూడండి, ఏం పర్వాలేదు. సో విష్ణునామ సంకీర్తన మాత్రం మనసులో విష్ణు గర్భం మీద చెయ్యి ఉంచి ఏమనుకోవాలంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రము నా గర్భస్థ శిశువుని కాపాడుతుంది. ఎలాగైతే ఉత్తరా గర్భమును ఉత్తరా గర్భమును ఎలాగైతే గనక పరీక్షిత్తుని ఎలాగైతే గనక బ్రహ్మాస్త్రము నుంచి శ్రీ మహావిష్ణువు ఎట్లాగైతే కాపాడాడో అలాగే నా గర్భస్థ పిండమును కూడా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రము కాపాడుతుంది అని చెప్పి భావిస్తూ ఆ సుదర్శన చక్రమే నీ యొక్క గర్భానికి రక్షణ కలిగిస్తుందని భావిస్తూ మీరు గర్భం మీద చేయబెట్టి పడుకోవాలి. ఒకవైపు తిరిగి పడుకోవాలి. పూర్తిగా నిద్రపోయినా పర్వాలేదు, కాకపోతే సుషుప్తి అవస్థలో ఉంటే మంచిది అని అంటారు. పూర్తి గాఢ నిద్రలోకి వెళ్ళకూడదు అని అంటారు. వెళ్ళినా ఏం పర్వాలేదు, కాకపోతే మీ దగ్గరలో అంటే మీ రూమ్లో ఎక్కడైతే పడుకుంటారో అక్కడ ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవాలి. ఒక చిన్న మన్ మట్టి కంచుడు దొరుకుతుంది, మట్టి కంచుడులో నెయ్యి నింపాలి. తర్వాత పూవత్తి తయారు చేసుకోవాలి, ఒక పెద్దది పూవత్తి క్లాత్ తోటి తయారు చేసుకోవాలి. తయారు చేసి ఆ పూవత్తి దాంట్లో నింపి వత్తి వెలిగిస్తే దాని యొక్క వెలుగుకి ఏమవుతుందంటే చుట్టూ ఉన్న ఏవైతే ఇవి అతినీల లోహిత కిరణాలు అంటారు, కొన్ని నెగిటివ్ వైబ్రేషన్స్ ఏవి కూడా ఇక్కడికి రావు. సో అదొక శక్తి ఉంటుంది. మనము అది ఆల్రెడీ మనకి భోపాల్లో జరిగినటువంటి విషవాయువు వచ్చినప్పుడు ఒక బ్రాహ్మణుడి ఇంట్లో నిత్యాగ్నిహోత్రం జరుగుతూ ఉంటే ఆ బ్రాహ్మణుడి ఇంటి లోపలికి ఆ విషవాయువు ఎంటర్ అవ్వలే, సర్వైవ్ అయినది ఆ బ్రాహ్మణ ఫ్యామిలీ మాత్రమే. Because they do always నిత్యాగ్నిహోత్రం. So అక్కడ ఆవు నెయ్యితో నిత్యాగ్నిహోత్రం చేస్తారు కాబట్టి వాళ్ళు సర్వైవ్ అయ్యారు. ఇది ఆల్రెడీ పేపర్లో కూడా వచ్చింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు అక్కడ ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీకు అక్కడ ఎలాంటి నెగిటివ్స్ రావు. కాబట్టి గర్భదోషానికి ఏవి విపత్తులు రావు, బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ గ్రహణ సమయంలో పరిహార పూజలు కొంతమంది చేయించుకోవాల్సి వస్తుంది. ఎవరు చేసుకోవాలి అని అంటే ఎవరైతే పుట్టినప్పుడు చంద్రగ్రహణం అప్పుడు కానీ సూర్యగ్రహణం అప్పుడు ఎవరైతే పుడతారో వాళ్ళు ఈ గ్రహణ పూజలు తప్పకుండా చేయించుకోవాలి. గ్రహణ కాలంలో పూజకు రావాలి. ఎవరి జాతకంలో అయితే గనక చంద్ర రాహు చంద్రకేతు సూర్య రాహు, సూర్యకేతు యుతి ఉంది అంటే మాత్రం వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ యొక్క గ్రహణ సమయంలో పూజ చేయించుకోవాలి. గ్రహణము రోజు ఒకవేళ గనక మీరు పుడితే, గ్రహణం రోజు అంటే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి తీసుకొని ఇప్పటిదాకా ఎవరైనా బతుకుంటే, మీరు గ్రహణం రోజు కనుక ఒకవేళ పుట్టి ఉంటే మాత్రం ఈ గ్రహణం రోజు మా శ్రీచక్రపీఠంలో మేము యాగం చేస్తాం. ఆ యాగానికి మీరు రావాలి. ఒక శివలింగం ఇస్తాము. ఆ శివలింగాన్ని తీసుకెళ్ళి పూజ చేసుకోవాలి రెగ్యులర్గా. కాబట్టి గ్రహణ సమయములో యాగము చేయించుకోవడం వల్ల చాలా అద్భుతమైన పుణ్యఫలం వస్తుంది. యాగము చేయటం వల్ల మీకు శక్తి వస్తుంది. మేము ఈసారి చేసేటువంటి యాగం ఏంటంటే చంద్ర అమృత సిద్ధి తంత్రం అని యాగం చేస్తున్నాం. అంటే అదొక ప్రత్యేకమైన శివలింగం ఇస్తాం, చంద్రామృత శివలింగం అని ఇస్తాం. అది కేవలము ఈ చంద్రగ్రహణం జరిగినప్పుడే ఇస్తాం. మళ్ళీ మీరు వేరే టైంలో వస్తే ఇవ్వం, ఈ టైంలోనే ఇస్తాం. అది అమృత సిద్ధి కలిగించేటువంటి శివలింగం. అది దాని ప్రత్యేకత ఏంటంటే మీరు దాన్ని సూర్యుడి వెలుగులో చూస్తే లోపల ఇంద్రధనస్సు కనిపిస్తుంది మీకు, ఈ సప్తవర్ణాలు కనిపిస్తాయి. అంత అద్భుతమైనది ఆ శివలింగం, చాలా అద్భుతంగా ఉంటుంది. అది కేవలం గ్రహణ పూజ చేసే వాళ్ళకు మాత్రమే ఇస్తాం, వేరే వాళ్ళు ఎవ్వరికి ఇవ్వము. గ్రహణం సమయంలో మాత్రమే ఇస్తాం. అది కూడా కేవలం నూట వంద మందికి మాత్రమే అవకాశం, ఎక్కువ మందికి అవకాశం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మా శ్రీచక్రపీఠంలో యాగం జరుగుతుంది. తర్వాత ఈ అంటే యాగానికి సంబంధించి ఇంకా చాలా వివరాలు కావాలంటే నా వెబ్సైట్ ఉంటుంది, Pradeep Joshi dot com website ఉంటుంది. అందులో వెళ్తే మీకు బ్రౌచర్ డౌన్లోడ్ చేసుకొని మీరు పూర్తిగా అన్నీ చదవచ్చు. ఏ రాశి వారికి ఎలా ఉంటుంది ఇంకా అన్నీ చదవచ్చు.
ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితం ఉంటుంది? ప్రత్యేకంగా మీరు కుంభరాశిలో ఈ గ్రహణం వస్తుంది అన్నారు కాబట్టి కుంభరాశి వాళ్ళకి పరిస్థితి ఎలా ఉంటుంది? ఏమైనా పరిహారాలు పాటించాలంటారా కుంభరాశి వాళ్ళు?
అంటే గ్రహణం వచ్చింది అని అంటే గ్రహణ ప్రభావము ఒక పదిహేను రోజుల పాటు, అంటే మళ్ళీ ఇంకొక గ్రహణం వచ్చేంత వరకు ఆ గ్రహణ ప్రభావం అయితే కొన్ని రాశుల మీద ఉంటుంది. అదొక పద్ధతి ప్రకారం ఉంటుంది, అది నేను మీకు చెప్తాను. ఈ గ్రహణము జరుగుతుంది ఏ రాశిలో అంటే కనుక కుంభరాశిలో ఈ గ్రహణం జరుగుతుంది. ఈ గ్రహణము కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశి జన్మస్థానం అవుతుంది. జన్మస్థానంలో గనక గ్రహణం జరిగితే వాళ్ళకి ఏంటంటే మనోవైకల్యం చెందే అవకాశం ఉంటుంది. మనోవైకల్యం అంటే ఏదో ఒక దుఃఖం, బాధ, మనసు బాగలేకపోవడం, కోపం ఎక్కువైపోవడం, ఆక్రోశం రావడము, భయం కలగడము, ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వారికి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా కుంభరాశి వాళ్ళు ఉంటే ఈ పదిహేను రోజులు వాళ్ళు కొంచెం వెరైటీ వెరైటీగా పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళని ఎక్కువగా పట్టించుకోకండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఏదో జరిగిపోయిందనో, ఏదో జరుగుతుందనో, ఏదో అవుతుందన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు. కాబట్టి వాళ్ళని ఎక్కువగా సీరియస్గా తీసుకోకండి, వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకోసమంటే కుంభరాశి వాళ్ళకి ఈ గ్రహణం ప్రభావం అంత మంచిగా లేదు, అనవసరమైన ఆక్రోశం, దుఃఖం కలిగేటువంటి అవకాశాలు. ఇక రెండవది వచ్చేసి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి ఈ గ్రహణం ఎక్కడ జరుగుతుందంటే వాళ్ళ సుఖస్థానంలో జరుగుతుంది. సుఖస్థానంలో గ్రహణం జరగడం వల్ల సుఖస్థానము, గృహస్థానము, మాతృస్థానము అంటారు.
ఆ స్థానంలో జరగడం వల్ల ఏంటంటే వృశ్చిక రాశి వారికి కొంచెం ఆర్థిక సంక్షోభాలు వస్తాయి. దాంతో ఇల్లు కుదవబెట్టడము, లేకపోతే అప్పులు తీసుకోవడము, అప్పులు చేయడము, లేదంటే ఇల్లు మారడము, ఎవరితోటైనా గొడవలు అయిపోవడము, వాళ్ళ అమ్మగారికి అనారోగ్యాలు జరగడము, ఇలాంటివి కొన్ని నెగిటివ్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి పదిహేను రోజులు కొంచెం కంట్రోల్లో ఉంటే చాలు. ముఖ్యంగా మీ మీ ఫ్రెండ్స్ తోటి కానీ పక్క వాళ్ళతోటి కానీ ఎవరితోటైనా సరే ఎక్కువగా రియాక్ట్ అవ్వకండి. కోపం ఎక్కువ తెచ్చుకోకుండా రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అయ్యి ఇప్పుడు ఇంటి ఓనర్ తోటి ఏదో గొడవ అవుతుంది, మీరు రియాక్ట్ అయ్యారే అనుకోండి, వాడు ఇంట్లోకించి ఖాళీ చేయమంటాడు, ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది. సో ఒకటి వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఇది స్థాన మార్పుకి గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో అది మీరు పాజిటివ్గా మార్చుకోవచ్చు, నెగిటివ్గా కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు మీకు ఏదైనా ఉద్యోగం ఉంది, వృశ్చిక రాశిలో పుట్టారు, ఉద్యోగం ఉంది, నచ్చట్లే ఉద్యోగం, అమ్మ ఈ ఉద్యోగం పోతే బాగుండు, దీని నుంచి వేరే ఉద్యోగం వస్తే బాగుండు, దీన్ని నేను రిజిగ్నేషన్ చేయాలనుకుంటున్నా అన్న ఫీలింగ్ ఉంటే మీరు ఈ టైంలో రిజిగ్నేషన్ ఇవ్వచ్చు. ఇస్తే మీకు స్థాన మార్పు ఎట్లాగో ఉంది కాబట్టి మంచి ఇంకో స్థానమైనా దొరుకుతుంది. సో పాజిటివ్ ఉంది, నెగిటివ్ కూడా ఉంది.
నెగిటివ్
బట్ మోస్ట్ ఆఫ్ the మీ అమ్మగారి ఆరోగ్యం పట్ల మాత్రం అప్రమత్తంగా ఉండి వృశ్చిక రాశి. ఇల్లు మాత్రం తాకట్టు పెట్టకూడదు. ఈ టైంలో అప్పు తీసుకోకూడదు, ఇల్లు తాకట్టు పెట్టకూడదు. చేస్తే మాత్రం ఈసారి ఈ వృశ్చిక రాశి వారు దేవీ నవరాత్రులు అయ్యేంత వరకు అప్పులు చేయకండి. చేస్తే మాత్రం తిరిగి కట్టలేరు, గుర్తుపెట్టుకోండి. ఒక టైం వస్తుంది, ఆ టైంలో మనం అప్పు చేసామనుకో, మనం ఎంత సంపాదించినా అప్పు తీర్చలేం. అది అంతే, అటువైపు ఎక్కుతానే ఉంటుంది తప్ప, వడ్డీ పెరుగుతానే ఉంటుంది తప్ప తీరదు, అట్లాగే ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఇది అప్పు చేసే సమయం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత అష్టమ స్థానంలో గ్రహణం జరుగుతుంది. అంటే కర్కాటక రాశి వారికి తమ అష్టమ స్థానంలో చంద్రగ్రహణం జరగబోతుంది కాబట్టి కర్కాటక రాశి వారికి కూడా ఇది అరిష్టము. వాళ్ళకి జలప్రళయాల్లో ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎంత ఒక నీళ్లు ఒక గుంత ఉంది, రోడ్డు మీద మనం వెళ్తూ ఉంటాం, బైక్ మీద ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు, ఏదో సినిమాలో హీరో లెక్క వాళ్ళందరూ చేసేది స్టంట్లే. హీరో ఎప్పుడు స్టంట్లు చేయరు, స్టంట్ మాస్టర్లే చేస్తారు, అది కూడా అన్ని కట్టుకొని చేస్తారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు సినిమా హీరో లెక్క ఫీల్ అయిపోయి బుర్రని వేసుకుంటూ చేతులు వదిలేసి నడిపిస్తే గుంతలో పడ్డారనుకోండి, ఇంకే గుంతలో పెట్టేస్తారు మిమ్మల్ని. కాబట్టి వర్షాకాలము చాలా జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి వారు ఇంకా జాగ్రత్తగా ఉండండి. మీకు గుంతలో నీళ్ళైనా మీకు ప్ర మీకు జల ప్రళయాన్ని ఇస్తాయి, ప్రమాదమే.
ప్రమాదం.
జల ప్రమాదం అంటే అది గుంతలో నీళ్లు కావచ్చు, లేదంటే పెద్ద కుంటలో నీళ్లు కావచ్చు, ఏదైనా సరే జల ప్రమాదమే. కాబట్టి జలం పట్ల చాలా అప్రమత్తంగా ఉండండి. కరెంటు, విద్యుత్తు తీగలు దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు గండ పురుషుడు భూమి మీద నడిచే సమయం కాబట్టి, భాద్రపద మాసంలో గండ పురుషుడు భూమి మీద తిరుగుతాడు కాబట్టి, అందుకే ఆ సమయం లోపల పెళ్లి ముహూర్తాలు ఏ ముహూర్తాలు ఉండవు. భాద్రపద మాసంలో భారతదేశంలో ఎక్కడ పెళ్ళిళ్ళు ఉండవు, పుష్యమాసంలో ఎక్కడ పెళ్ళిళ్ళు ఉండవు. ఈ రెండు మాసంలో మాత్రమే గండ పురుషుడు భూమి తిరుగుతాడు. కాబట్టి ఈ సమయం లోపల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ప్రాణహాని ఉండే అవకాశం ఉంటుంది. బైకులు నడిపించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇది ద్వాదశ స్థానంలో జరగబోతుంది మీనరాశి వారికి. మీనరాశికి తమ యొక్క పన్నెండవ స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి మీనరాశి వారికి ఖర్చులు విపరీతమవుతాయి, అప్పుల పాలవుతారు, మోసపోతారు. కాబట్టి మీనరాశి వారు కూడా అప్రమత్తంగా ఉండాలి. కానీ ఒకటి మీనరాశి వారికి ఒక లాభం ఉంది ఈ గ్రహణం వల్ల. ఏంటంటే తమ యొక్క పిల్లల పెళ్లి ఏమైనా చేయాలనుకున్న ప్రయత్నం చేయగలిగితే నవరాత్రుల్లో తప్పకుండా పెళ్లి చేసే అవకాశం ఉంది. ఇంకో ఖర్చు అవుతుంది, ఖర్చు అవ్వాలి కదా, పెళ్ళి అంటే ఖర్చే కదా, కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది.
మంచి ఖర్చు.
కాబట్టి పెళ్లి కోసం ప్రయత్నం చేస్తే మాత్రం మీనరాశి వారికి ఉపయుక్తం అవుతుంది. అది ఆ ఖర్చు ఏదో ఈ విధంగా ఉపయుక్తం అవుతుంది. తర్వాత ఈ గ్రహణం వల్ల ఇప్పుడు ఈ నలుగురికి అరిష్టం అయితే ఎవరు? కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి వాళ్ళకి నెగిటివ్. పాజిటివ్ ఎవరికి అని అంటే కనుక ధనుస్సు రాశి వారికి మోస్ట్ ఆఫ్ the positive. ధనుస్సు రాశి వారికి ఈ గ్రహణం వల్ల దీపావళి వరకు పట్టిందల్లా బంగారం, ఏ ప్రయత్నం చేసినా వాళ్ళు సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది ధనుస్సు రాశి వారికి. ఆ తర్వాత కన్యారాశి వారికి కూడా బాగుంటుంది. కన్యారాశి వారికి ఆరవ స్థానంలో ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి శత్రుబాధ విముక్తి కలుగుతుంది, రుణబాధ విముక్తి కలుగుతుంది. ఏవైనా సమస్యలు ఉంటే సమస్యల నుంచి బయటపడే అవకాశం ఈ యొక్క కన్యారాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. కన్యారాశి వారికి ఈ గ్రహణం చాలా మంచిది. వాళ్ళ జీవితంలో ఏవైనా దరిద్రాలు వదిలించుకోవాలంటే ఇప్పుడు వదిలించుకోండి. ఎందుకోసం అంటే మనం కొంచెం పిసినారితనాలు ఎక్కువ ఉంటారు కన్యారాశిలో. హస్తా నక్షత్రం వాళ్ళు పిసినారులు, ఖర్చు పెడితే దారుణంగా ఖర్చు పెడతారు, లేకపోతే మరీ పిసినారితనం చేస్తారు, అట్లా ఉంటారు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఈ శత్రు బాధలు ఏమైనా ఉంటే గనక వదిలించుకోండి. ఇప్పుడు దరిద్రాలు ఏమైనా వదిలించుకోవాలంటే డబ్బులు పోయినా పర్లేదు వదిలించుకోండి. ఎందుకోసం అంటే ఇది వదిలించుకునే టైంలో మీరు వదిలించుకున్నారనుకోండి, మీకు రావాల్సిన టైంలో అవి వస్తాయి, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది నెగిటివ్ టైంని రిమూవ్ చేసుకోవాల్సిన టైం కన్యారాశి వాళ్ళకి. ఆ తర్వాత రెండు రాశులు మేషరాశి, వృషభ రాశి, ఈ ఇద్దరికి సూపర్ టైం ఇది. మెయిన్గా మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని వచ్చింది, కానీ ఇదొక కొంచెం ఇదొక లక్కీయెస్ట్ టైం ఇది. ఈ టైంలో అంటే దీపావళి వరకు శని బాధ ఉండదు, వీళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది. ఎందుకోసం అంటే గ్రహణం వచ్చింది కదా, దీపావళి వరకు మేషరాశి వారికి ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ లోపల ఏం చేసుకోవాలో సర్దేసుకోండి. ఏదో దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, అట్లా దీపావళి లోపలనే ఏమేమి సంపాదించుకోవాలో, ఏమేమి కూడబెట్టుకోవాలో, అప్పులు ఏమైనా తీర్చేయాలన్నా ఏం చేసుకోవాలో అన్నీ ఇప్పుడు చేసి దీపావళి కాగానే చేతులు ఎత్తేసి కామ్గా ఇట్లా ఉండిపోవాలి అంతే, సైలెంట్గా నాకు ఏం తెలియదు అన్నట్టు ఉండాలి. ఎందుకోసమంటే శని చూస్తాడు, ఇంకా దీపావళి తర్వాత శని గట్టిగా పట్టుకుంటాడు ఏలినాటి శని. ఇంకా మేషరాశి వారికి ఉంటుంది బ్యాండ్ బజాయిస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్ళకి నేను దీపావళి తర్వాత చెప్తాను ఏలినాటి శని అంటే ఏంది, ఏం చేయాలి, ఏం పరిహారాలు చేయాలని చెప్పి దీపావళి తర్వాత చెప్తాను మీకు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మీరు సేఫ్ జోన్లోనే ఉన్నారు, దీపావళి తర్వాత చెప్తాను, అప్పుడు ఏం పరిహారాలు చేయాలో కూడా మేషరాశి వారికి చెప్తాను. వృషభ రాశి వారికి కూడా చాలా మంచిగా ఉంది. వీళ్ళకి ఎట్లయినా సరే ధనస్థానం లోపలికి గురువు వచ్చాడు, వీళ్ళకి చాలా మంచిగా ఉంది. ఏకాదశ స్థానంలో శని వచ్చాడు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారం, ఏం చేసినా నడిచిపోతుంది అంతే. అండ్ ఆటోమేటిక్గా God God will protect you, మిమ్మల్ని భగవంతుడు సంరక్షిస్తాడు కూడా. అప్పులు ఏమైనా ఉంటే టకా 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 తీర్చేయండి, కానీ ఆస్తులు అమ్మకండి.
ఆస్తులు అమ్మకుండా, ఒకవేళ అమ్మినా కానీ వాటిని రొటేషన్ చేస్తూ అప్పులు తీర్చండి. అట్లా ఆస్తులన్నీ అమ్మేసి డబ్బులన్నీ మొత్తం అందరికి ఇచ్చేసి చేతులు కట్టుకోవద్దు. దానికి ఒక పద్ధతి ఉంటుంది. నా దగ్గర కన్సల్టేషన్ తీసుకుంటే చెప్తాను, అందరికీ అన్నీ ఫ్రీగా చెప్పొద్దు కదా. సో కొన్ని కన్సల్టేషన్ తీసుకుంటే చెప్తాను. వృషభ రాశి వారు ఎక్కడున్నా వీలైతే రండి, నేను చెప్పేది విన్ వింటేనే రండి, లేకపోతే రావద్దు. ఓకే, ఎందుకోసం అంటే నా అపాయింట్మెంట్ కావాలి అని అంటే దారుణంగా ఉంటుంది. నా అపాయింట్మెంట్ కావాలంటే నేను ఎగ్జామినేషన్ చేసి one minimum one month time పడుతుంది. మీ హోరోస్కోప్ అవన్నీ కూడా ఇచ్చి ఒక వన్ థౌసండ్ రూపీస్ పే చేస్తే అప్పుడు నా దగ్గరికి మీ హోరోస్కోప్ వచ్చి ఓకే అప్రూవల్ అని నేనంటే అప్పుడు మీకు అపాయింట్మెంట్ డేట్ ఇస్తారు. అప్పుడు లేకపోతే ఇవ్వరు. గురూజీ అప్రూవల్ ఇవ్వలేదండి, మీ మీ డబ్బులు మీకు వాపసు కొట్టేస్తున్నామని మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలు మీకు వాపసు కొట్టేస్తారు. ఒకవేళ అపాయింట్మెంట్ కోసం వస్తే వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది వేలు కట్టి అపాయింట్మెంట్ కంప్లీట్ చేసుకోవాలి. సో అది ఉంటుంది పద్ధతి. కాబట్టి ఈ నాలుగు రాష్ట్రాల వాళ్ళకి, ఎవరికి ధనస్సు రాశి, కన్యా రాశి, మేషరాశి, వృషభ రాశి, ఈ నాలుగు రాష్ట్రాల వాళ్ళకి రాజయోగం ఉంది. ఈ గ్రహణం వల్ల రాజయోగం అయితే వస్తుంది. అప్ టు దీపావళి వరకు ఇది వ్యాలిడ్ ఉంటుంది. దీపావళి తర్వాత వ్యాలిడ్ ఉండదు. గోచారాలు గీచారాలు అన్నీ కొట్టిపడేస్తుంది గ్రహణ శక్తి. తర్వాత ఇంకా మిగతా రాశులు ఏవైతే ఉన్నదో మకర రాశి, మకర రాశి వాళ్ళకి ఏంటంటే నష్టవస్తు ప్రాప్తి కలుగుతుంది. దీపావళి వరకు ఏదైనా వస్తువులు వాళ్ళు కోల్పోయారు, ఏదైనా గతంలో వాళ్ళు ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకున్నా ఏదైనా కోల్పోయినా తిరిగి రెక్టి రెక్టిఫై అవుతుంది మకర రాశి వాళ్ళకి. తులారాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి కూడా కొంచెం మంచి టైం ఉంటుంది. వాళ్ళ పిల్లల కోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వాళ్ళ ఖర్చు ఎక్కువ అవుతుంది. కీర్తి ప్రతిష్టల గురించి ఖర్చులు ఎక్కువ జరుగుతాయి, మంచి సత్కార్య సన్మానాలు అయితే జరుగుతాయి. అలాగే ఆరోగ్య పట్ల కూడా కొన్ని ఖర్చులు అయ్యే అవకాశం ఉంటుంది తులారాశి వాళ్ళకి. తర్వాత సింహరాశి వాళ్ళకి ఏంటంటే ప్రతిష్టాభంగం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మేకపోతు గాంభీర్యాలకు వెళ్ళకూడదు, ఫాల్స్ ప్రామిస్ చేయకూడదు, ప్రతిష్టాభంగం జరిగే అవకాశం ఉంటుంది. రిమైనింగ్ ఆల్ గుడ్ సింహరాశి వాళ్ళకి. ఇక మిథున రాశి వాళ్ళకైతే ఉద్యోగంలో స్థాన మార్పులు వస్తాయి. మీరు ఎటైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే దూర ప్రయాణాలు చేయడానికి అనుకూలమైన సమయం మిథున రాశి వారికి. సో ఇలా ఈ గ్రహణానికి సంబంధించిన అన్నీ ఉంటాయి. ఇంకా డీటెయిల్గా కావాలంటే నేను ప్రతి రాశికి సంబంధించి ఒక డీటెయిల్ రాసి ఇచ్చాను. అదంతా కూడా నా వెబ్సైట్లో ఉంటుంది. Pradeep Joshi డాట్ కామ్ వెబ్సైట్కి వెళ్తే మీకు గ్రహణం బ్రోచర్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ బ్రోచర్ కూడా మీరు నా వెబ్సైట్లో చూడొచ్చు. అన్ని డీటెయిల్స్ ఉంటాయి అక్కడ.
ఇప్పుడు కుంభరాశి, కర్కాటక రాశి ఈ నాలుగు రాశులకి గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నారు కదా గురుగారు. మరి వీళ్ళు ప్రత్యేకించి సెప్టెంబర్ సెవెంత్న కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
సో ఇప్పుడు ఈ గ్రహణము నష్టము చేస్తుంది, లాభము చేస్తుంది. కానీ నష్టం జరగకూడదన్నా లాభం జరగాలి అన్నా గ్రహణ సమయంలో అనుష్ఠానం చేయాలి. పరిహారం చేసుకోకపోతే మేబీ జరగవచ్చు, జరగకపోవచ్చు.
We can't give guarantee. కానీ పరిహారం కనుక చేసుకుంటే నష్టం అయితే జరగదు. ఎవరికి నష్టం జరగాల్సిన వాళ్ళకి నాలుగు రాశులకి, కుంభ, వృశ్చిక, కర్క, మీన ఈ రాశి వాళ్ళకి ఏదైతే నష్టం జరగాలో జరగకుండా ప్రొటెక్షన్ దొరుకుతుంది. ఇది గ్రహణ సమయంలో మా శ్రీచక్ర పీఠానికి వచ్చి మేము చేసే యాగంలో కూర్చుంటే చేసుకుంటే వాళ్ళకి ప్రొటెక్షన్ దొరుకుతుంది. అదే ధనస్సు, కన్య, మేష, వృషభ ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఏంటంటే ఈ గ్రహణ సమయంలో మేము చేసే యాగం చేయటం వల్ల వీళ్ళకి రాజయోగం, అంటే వాళ్ళ జాతకంలో కొన్ని యోగాలు బాగా లేకపోయినా ఈ రాజయోగం రావాల్సి ఉంది కాబట్టి ఈ గ్రహణ సమయంలో యాగం చేయటం వల్ల రాజయోగ సిద్ధి కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఎనిమిది రాశులకు నేను సజెస్ట్ చేస్తాను, మా శ్రీచక్రపీఠం వచ్చి ఈ గ్రహణ సమయంలో యాగం చేసి మేము ఒక లాకెట్ ఇస్తాం. ఆ లాకెట్ మెడలో వేసుకోవచ్చు. అదేవిధంగా ఒక శివలింగం ఇస్తాం, ఆ శివలింగంతో పూజ చేసుకోవాలి. ఇవి రెండు మాత్రం తప్పకుండా ఇస్తాము. ఒకవేళ మీరు రాలేకపోతే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీ గోత్రనామాలు ఎన్రోల్ చేయించుకుంటే మీ గోత్రనామంతో కూడా మేము పూజ చేసి మీకు ఇవి పంపించడం జరుగుతుంది. అంటే విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు రాలేకపోతే కనుక, ఒకవేళ ఉంటారు చాలామంది దూర ప్రాంతంలో ఉంటారు, మాది ఎక్కడో నిజామాబాద్లో దూరంగా ఉంటుంది, ఇందూరులో, ఇందూరు అంటారు మా నిజామాబాద్ని. సో ఆ ఇందూరు దగ్గర ఎక్కడో దూరంలో పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే మా నా వెబ్సైట్లో కూడా టెంపుల్ అడ్రస్ ఉంటుంది, మీరు అక్కడికి రావచ్చు. అయితే ఈ గ్రహణ సమయంలో రాలేనటువంటి వాళ్ళు మాత్రం పట్టు స్నానం, విడుపు స్నానం చేసి అనుష్ఠానం అయితే చేసుకోండి. అంటే ఈ దానం చేయాలి. యాక్చువల్లీ గ్రహణ సమయంలో ఏం చేయాలంటే పాము ప్రతిమల్ని దానం చేయాలి. ఒక చంద్రుడి యొక్క ప్రతిమ, పాము ప్రతిమ, ఇవి రెండు నెయ్యితో పాటు బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఆ సమయంలో ప్రతి బ్రాహ్మణుడు వ్యాస స్వరూపుడు అవుతాడు. ప్రతి జలము గంగా స్వరూపం అవుతుంది. అంటే ఏ నదిలో మీరు స్నానం చేసినా గంగా స్నాన పుణ్యమే లభిస్తుంది. జాహ్నవి సమానం అవుతుంది అన్నమాట గంగా స్నాన పుణ్యం. ఏ బ్రాహ్మణుడికి మీరు దానం చేసినా ఆ బ్రాహ్మణుడికి మంత్రం రాని రాకపోని ఏదైనా కానీ దైవ పూజ చేస్తున్నటువంటి వాడైతే చాలు, అతను వ్యాస సమానుడు అవుతాడు ఆ సమయంలో, గ్రహణ సమయంలో దానం చేస్తే. కాబట్టి గ్రహణ సమయంలో దానం చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు.
అంటే గ్రహణ పట్టు స్నానం ఆచరించి తర్వాత ఈ దానం చేసి రావాలంటారు, లేదంటే పూర్తిగా కంప్లీట్ అయిపోయాక
పట్టు స్నానం చేయాలి, విడుపు స్నానం అయిన తర్వాత దానం చేయాలి.
తర్వాత. ఓకే, రైట్. ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
శ్రీమాత.
చూసారు కదండి, సెప్టెంబర్ సెవెంత్న చంద్రగ్రహణం వస్తుంది. ఈ గ్రహణం ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ముఖ్యంగా ఏ ఏ రాశులకు మంచి జరుగుతుంది, ఏ ఏ రాశులకి ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది తెలుసుకున్నాము. అలాగే ఆచరించాల్సిన విధి విధానాల గురించి కూడా మనకి గురుగారు తెలియజేశారు. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా మనం ఆచరిద్దాం. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.